వ్యక్తం చేశారు. లాస్ట్ టైం కూడా నేను వచ్చాను, లోపల నన్ను పోనీలేదు. దాని మీద కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు మే ఫోర్త్ రోజు మా అమ్మగారి దగ్గరికి వెళ్ళాను. మా అమ్మగారు మంచిగా మాట్లాడారు. మాస్టర్ దాసరి నారాయణరావుని సినీ ఫీల్డ్కి ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేయాలని మనవడు అడిగాడు. తప్పకుండా చేస్తానమ్మా అన్నారు. ఇంకొక చిన్న ఆపరేషన్ ఉంది, రెండు వారాల తర్వాత రండి కూర్చుని మాట్లాడి. మాకు కూడా ఆస్తిలో భాగం ఏమి ఇవ్వలేదండి. రెండు వారాల తర్వాత కూర్చుని చేస్తానమ్మా, ఎంతో మందికి జీవితాలు ఇచ్చినాను, మీకు అన్యాయం చేయను, నా మనవడిని నేను తీసుకుంటాను దగ్గరికి అన్నారండి. అంతలోపల ఇలా జరిగింది. మరణం మీద నాకు అనుమానాలు ఉన్నాయండి వ్యక్తం చేశారు. లాస్ట్ టైం కూడా నేను వచ్చాను, లోపల నన్ను పోనీలేదు. దాని మీద కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు మే ఫోర్త్ రోజు మా అమ్మగారి దగ్గరికి వెళ్ళాను. మా అమ్మగారు మంచిగా మాట్లాడారు. మాస్టర్ దాసరి నారాయణరావుని సినీ ఫీల్డ్కి ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేయాలని మనవడు అడిగాడు. తప్పకుండా చేస్తానమ్మా అన్నారు. ఇంకొక చిన్న ఆపరేషన్ ఉంది, రెండు వారాల తర్వాత రండి కూర్చుని మాట్లాడి. మాకు కూడా ఆస్తిలో భాగం ఏమి ఇవ్వలేదండి. రెండు వారాల తర్వాత కూర్చుని చేస్తానమ్మా, ఎంతో మందికి జీవితాలు ఇచ్చినాను, మీకు అన్యాయం చేయను, నా మనవడిని నేను తీసుకుంటాను దగ్గరికి అన్నారండి. అంతలోపల ఇలా జరిగింది. మరణం మీద నాకు అనుమానాలు ఉన్నాయండి.